హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపిస్తున్న శారీ అయితే ప్యూర్ కంచిపట్టు అండి. కంచిపట్టు శారీ చూపిస్తున్నాము, కానీ ప్యూర్ కంచిపట్టు వచ్చేది కొన్ని మాత్రమే వస్తాయి ఆఫరు. అలాగే మీకైతే శారీ అయితే రివీల్ చేస్తున్నా. అలాగని చెప్పేసి చాలా ఖరీదు ఉంటుంది, కానీ మీకు ఎప్పుడైనా తెలుసు మంచి ఆఫర్ రేట్లు ఇస్తా. ఈ శారీకి ఉన్న స్పెషల్ ఏంటి, అసలు శారీ ఎందుకు ప్యూర్ కంచి అంటున్నా అనేది ఒకసారి నీట్గా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ శారీ క్వాలిటీ వచ్చేసి కొంచెం హెవీ ఉంటుంది. హెవీ అంటే వెయిట్ ఏం కాదు, క్లాత్ వైజ్గా చూసుకుంటే మంచి ప్యూర్ ఉంటుందండి. శారీ మాత్రం ప్యూర్ జరీ అండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు కింద బోర్డర్ కానీ చూసుకుంటే శారీ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. అలాగే మీకు పళ్ళు బ్లౌజ్ సెమీ కాదండి, ప్యూర్ కంచి పట్టు. మంచి ఆఫర్ ప్రైజ్లు అయితే చెప్పేస్తాను. ఒక్కసారి శారీ వైజ్గా చూడండి, కింద బోర్డర్ కానించి మన శారీ లుక్ ఎలా ఉందో. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. డిజైన్ కూడా మంచి రాణి పింకు నేవీ బ్లూ కాంబినేషన్లో. కొంచెం కలర్ ఉన్న వాళ్ళు కానీ కట్టుకుంటే ఈ శారీ మాత్రం ఇక తిరిగి ఉండదండి, అట్లా ఉంటుంది. మీకు డే మొత్తం క్యారీ చేయొచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. జస్ట్ ఓన్లీ రెండు వేల రూపాయలు మాత్రమే. మినిమం ఈ శారీ వాల్యూ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎబోనే ఉంటుంది, కానీ డెడ్ లైన్ అంటే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అంతకు మించి ఒక రూపాయి కూడా తక్కువ రాదు. మినిమం ఎయిట్ థౌజండ్ అబోవ్ చెప్తారు. మీరు ఎంత బార్గెనింగ్ చేసినా కూడా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఒక్క రూపాయి కూడా తక్కువ రాదు. కానీ మన దగ్గర ఆఫర్ రేటు టుడే ఓన్లీ రెండు వేల రూపాయలు మాత్రమే. జస్ట్ ఓన్లీ రెండు వేల రూపాయలు మాత్రమే అండి. ఇదిగోండి శారీ బ్యాక్ సైడ్ వీవింగ్ చూసారా, మీకు మొత్తం టోటల్గా వీవింగ్. ఇది బ్యాక్ సైడ్ అండి టోటల్గా. ప్రతి ఒక్కటైతే మీకు క్లియర్గా అంటే క్లియర్గా చూపిస్తున్నాను. టోటల్గా వీవింగ్ ఇది కేవలం రెండు వేల రూపాయలు మాత్రమే. ఇలాంటి ప్యూర్ చీరలు చాలా చాలా తక్కువగా అయితే వస్తాయి మన దగ్గర. ఇది మాత్రం నచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే బుక్ చేసుకోవచ్చు. కేవలం రెండు వేల రూపాయలు మాత్రమే. పైన నెంబర్ ఇచ్చేస్తా, వాట్సాప్కి వచ్చేసేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వటం మర్చిపోవద్దండి. ప్రతి వీడియోకి మీరు ఇచ్చే ప్రతి లైక్కి ఇలాంటి మంచి పట్టు చీరలు తక్కువ ధరలో వస్తూనే ఉంటాయి. మీరు సపోర్ట్ ఇస్తానే ఉంటారని కోరుకుంటున్నా. బాయ్.